KBR news కి స్వాగతం.
ఎస్సీ వర్గీకరణ నివేదికను కూటమి ప్రభుత్వం రద్దు పరచాలని జగ్గంపేట నియోజకవర్గ మాల ఉపకులాల నాయకులు డిమాండ్ చేశారు. జగ్గంపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన చేపట్టారు. జగ్గంపేట బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్ నాగేశ్వరరావు మాట్లాడుతూ,
ఈరోజు వర్గీకరణలో విషయమై మరి అసెంబ్లీలో బిల్కి మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అయితే వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధం లేనటువంటి విషయమని, అలాగే ఈ వర్గీకరణ అనే విషయంలో మాలమాదిగలకి ఇద్దరికి కూడా మరి వైర్యం పెట్టి మాలమాదిగలు కలిసి ఉండేటువంటి రెండు కులాలను కూడా విడదీసేటటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క మనుగడ కోసం, వాళ్ళ యొక్క ఓటు శాతం కోసం ఈ మాల జాతిని అణగదొరిచి మాలమాదిగలు ఇద్దరిని కూడా మరి దెబ్బలాడుకోండి, మీరు మీ మొత్తం రిజర్వేషన్ అంతా మేము తొలగించేస్తామని తెలియజేయటం అంటూ జరుగుతుంది. మాదిగ సోదరులు అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, ఈ యొక్క ఏదైతే రిజర్వేషన్ని అమలు చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారో మొత్తం దళిత జాతి యావత్తు కూడా అది నివారించేటటువంటి విధానంగా ఉందని తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ యొక్క దళిత జాతిపై ఏ అయితే వర్గీకరణ అనే విషయాన్ని విరమించుకోవాలి, ఏకసభ్య కమిషన్ అనే దాన్ని రద్దు చేయాలి. దీనికి 7 కమిషన్ వేసి రాష్ట్రమంతా దేశమంతా కూడా పర్యటించి మాల సోదరులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ యొక్క నిష్పత్తి ఏంటో తెలుసుకుని దాని ప్రకారంగా రిజర్వేషన్ ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఏదైతే బిల్లు ప్రవేశపెడుతున్నారో దాన్ని తక్షణమే మీరు రద్దు పరచాలని ఈ జగ్గంపేట నియోజకవర్గం నుంచి మేము తెలియజేస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మిశ్రా పంపించడం జరిగింది కాకినాడ హెడ్ క్వార్టర్కి. మరి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ నిమిత్తం మరి ఈ యొక్క 59 కులాల్లో ఉన్నటువంటి మిత్రులందరినీ కూడా ఆ యొక్క మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన దాఖలాల్లో తీసుకున్నటువంటి కమిషన్ అయిన తర్వాత క్యాస్ట్లను మార్చడం కూడా జరిగింది. ఏదైతే ఎస్సీ మాలగా ఉన్నారో వాళ్ళని క్రిస్టియన్లోకి చేర్చడం, ఏదైతే ఎస్సీ మాల కింద ఉన్నారో వాళ్ళనేమో వేరే వేరే కులాల్లోకి చేర్చడం. ఏంటంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ మాల ఎక్కువ, దాని ప్రకారం మరి కులగణన చేసి ఈ యొక్క వర్గీకరణ చేయమని గతంలో చెప్పడం.